హాయ్ అండి, welcome back to Anusha Ram Cherukuri. నేను మీ అనుష. ఈరోజు వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే kurakaram ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కర్రీస్లో ఈ కారం వేసుకుంటే చాలండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ kurakaram సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను kurakaram తయారు చేయడానికి మూడు రకాల మిరపకాయలు తీసుకున్నానండి. ఒక కేజీ కాశ్మీర్ మిరపకాయలు తీసుకున్నానండి. ఇవి కాస్త నుడతగా ఉంటాయన్నమాట. తర్వాత వన్ కేజీ లావు మిరపకాయలు తీసుకున్నానండి. తర్వాత ఇవి రెగ్యులర్గా వాడే మామూలు మిరపకాయలు రెండు కేజీలు తీసుకున్నానండి. మొత్తం నేను నాలుగు కేజీలు తీసుకున్నాను అన్నమాట. కారం మంచి కలర్ రావాలి అంటే కాశ్మీరీ మిర్చి వేసుకోవాలండి. తర్వాత ఒక కేజీ లావు మిరపకాయలు తీసుకున్నాను కదండి, అవి ఘాటు తక్కువగా ఉంటాయన్నమాట. తర్వాత రెగ్యులర్గా వాడే మిరపకాయలు కారం ఎక్కువగా ఉంటాయండి, అవి రెండు కేజీలు తీసుకున్నాను. మొత్తం కలిపి నాలుగు కేజీలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మిరపకాయలని పైన ఉన్న కాడలు తీసేసి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇవి రెండు రోజులు ఎండలో బాగా ఎండాలండి. ఇవన్నీ బాగా ఎండిన తర్వాత వీటిని మరపట్టించాలి. ఇవి మరపట్టించే ముందు ధనియాలని ఉప్పుని ఫ్రై చేసుకోవాలండి. నాలుగు కేజీల మిరపకాయలకు ఒక తవ్వ ధనియాలు తీసుకున్నానండి. అలాగే ఒకటిన్నర తవ్వ ఉప్పుని తీసుకున్నాను అన్నమాట. కళ్ళుప్పునే తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ధనియాలు వేసుకుని మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలండి. చూసారు కదండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వండి. తర్వాత ఉప్పును కూడా వేయించుకోవాలండి. ఉప్పు కూడా కలర్ చేంజ్ అవ్వాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉప్పును కూడా వేయించుకోవాలి. నాకు kurakaram అమ్మ పంపిస్తారండి, ఈసారి నేను ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట, అమ్మకు నాకు కలిపి. ఇలా వేగిన తర్వాత ఉప్పును కూడా ఒక ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత ధనియాలు, ఉప్పు, మిరపకాయలు కలిపి మరపట్టించుకోవాలండి. ఈ విధంగా కారాన్ని మరపెట్టించానండి. చూసారు కదా, మనకి kurakaram ఈ విధంగా మెత్తగా ఆడించుకోవాలన్నమాట. మరపట్టించిన వెంటనే కారం ఆరబెట్టుకోవాలండి. మరపట్టించేటప్పుడు కారం చాలా వేడిగా ఉంటుందండి. ఇంటికి తెచ్చిన వెంటనే ఈ విధంగా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఇందులో ఉన్న వేడి అంత తగ్గుతుంది. ఇలా వన్ అవర్ పాటు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఈ కారంని ఒక గిన్నెలోకి తీసుకుందామండి.
చూసారు కదండి, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ని కలుపుకుందామండి. తర్వాత పావు కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒలుచుకుని ఎండలో పెట్టుకోవాలి. ఇవి ఎండే లోపల జీలకర్ర ఫ్రై చేసుకుందామండి. నాలుగు కేజీల మిరపకాయలకి రెండు వందల గ్రాముల జీలకర్ర తీసుకున్నానండి. జీలకర్రను కూడా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా చేసుకుని పక్కన పెట్టుకోండి. వెల్లుల్లిపాయలు ఇలా ఎండిన తర్వాత రోల్లో వేసుకుని దంచుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకోవాలి. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుందండి. ఇలా దంచిన తర్వాత ఒక వెడల్పు లాంటి గిన్నెలో వేసుకోవాలి. మొత్తం అన్నీ ఇదే విధంగా దంచుకోవాలండి. చూసారు కదా, ఇలా దంచుకున్న తర్వాత మనం ముందుగా మరపట్టించిన కారం అంతా వేసుకోవాలి. ఇలా కారం మొత్తం గిన్నెలో వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జీలకర్ర పొడిని వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల పసుపును కూడా వేసుకుని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ కూరకారంలో ధనియాలు, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయలు దంచి పొడి వేసుకుంటాం కదండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక జాడీలో కానీ లేదంటే ఒక సీసాలో కానీ తీసుకుని స్టోర్ చేసుకుంటేనండి. ఈ కారం సంవత్సరం పైనే ఉంటుంది, అస్సలు కలర్ చేంజ్ అవ్వదు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, పురుగు కూడా పట్టదన్నమాట. మా అమ్మగారు ఈ విధంగానే చేస్తారండి. మేమైతే కూర కారం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటామన్నమాట. ఈ కారంతో చేసిన రెసిపీస్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఈ విధంగా మనం సమ్మర్లో కారం రెడీ చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇలా ఒక జాడీలో కానీ ఏదైనా సీసాలో కానీ స్టోర్ చేసుకుంటామండి. ఇలా జాడీలో కారం వేసుకుని గ్యాప్ లేకుండా వేళ్లతో నొక్కుకోవాలి. ఇలా నొక్కిన తర్వాత శుభ్రంగా తుడుచుకుని టిష్యూ వేసుకుని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టిన తర్వాత ఒక క్లాత్ వేసుకుని దానిపైన కవర్ వేసుకుని గాలి వెళ్లకుండా గట్టిగా కట్టేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల కలర్ చేంజ్ అవ్వదు, పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అంతేనండి, సంవత్సరం పాటు నిల్వ ఉండే కూర కారం రెడీ అయింది. మేము ఈ విధంగా తయారు చేసుకుంటాం అన్నమాట. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.